ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన సినిమా కాంతారా చాప్టర్ 1 లో హైలైట్ గా నిలిచే ప్రీ క్లైమాక్స్, ఆడియన్స్ తో ఔరా అనిపించే సీన్ క్లైమాక్స్ కంటే ఎక్కువగా ఇంపార్టెంట్ కాంతారా చాప్టర్ 1 లో ఇప్పుడు నడుస్తున్న విషయం. ఇక సాధారణంగా ఏ సినిమాలోనైనా ప్రీ క్లైమాక్స్ దగ్గర నుంచి మరింత కథ వేగంగా పుంజుకుంటుంది. డిఫరెంట్ యాంగిల్స్ లో కథ మలుపు తీసుకుంటుంది. ఇక ఇక్కడి నుంచి కథ మరింత పట్టుగా, పట్టుదలతో కథ నడుస్తుంది. ఇక క్లైమాక్స్ లో కథ అనేక విషయాలు, విన్యాసాలు చేస్తూ చివరికి ప్రేక్షకులకు సంతృప్తి కలిగిస్తూ ముగిస్తుంది. ఇక కథ ఎంత గొప్పగా మొదలైనా దాని సక్సెస్ ముగింపుపైనే ఆధారపడి ఉంటుంది. అయితే కథ ఏదైనా ప్రీ క్లైమాక్స్ కి మించి క్లైమాక్స్ ఉండవలసి ఉంటుంది. ఇక కొన్ని సందర్భాల్లో అయితే క్లైమాక్స్ కంటే ప్రీ క్లైమాక్స్ హెవీగా అనిపిస్తుంది. క్లైమాక్స్ కంటే కూడా ప్రీ క్లైమాక్స్ ఎక్కువ ఇంపార్టెంట్ ని చూపిస్తుంది. ఇక అలాంటి అరుదైన సన్నివేశం కాంతారా చాప్టర్ 1 లో కనిపిస్తుంది. ఈ సినిమా ప్రీ క్లైమాక్స్ లో రాజుకి హీరోకి మధ్య అడవిలో చాటుకునే సన్నివేశాలు ఈ సినిమా మొత్తానికి హైలైట్ గా నిలుస్తుంది. ఇక దేవుడు ఆవేశించినట్టుగా హీరో చేసే అడావిడి ఆడియన్స్ తో ఔరా అనిపిస్తుంది. ఇక ఈ సీన్ చూస్తున్నంత సేపు ఇదే క్లైమాక్స్ సీన్ ఏమో అనిపిస్తుంది. ఇక ఇంత ప్రీ క్లైమాక్స్ జరిగిన తర్వాత ఇంకేముంటుందిలే అని ప్రేక్షకులు అందరూ భావిస్తారు. అయితే క్లైమాక్స్ ని కూడా బాగానే డిజైన్ చేశారు. గ్రాఫిక్స్ తో హడావిడి చేశారు. కానీ ఆడియన్స్ పై ప్రీ క్లైమాక్స్ ఎక్కువగా ప్రభావాన్ని చూపుతుంది. ఇక ఈ మధ్య కాలంలో వచ్చిన సినిమాలలో క్లైమాక్స్ కంటే ఎక్కువగా ఈ ప్రీ క్లైమాక్స్ ఈ కాంతారా చాప్టర్ 1 లో కనిపిస్తుంది. ఇక ఏది ఏమైనా ఈ కాంతారా చాప్టర్ 1 లో ప్రీ క్లైమాక్సే చాలా హైలైట్ గా ఈ సినిమాకి నిలుస్తుంది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ తప్పకుండా చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.